Praise lord. August ఇరవై మూడవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు. ఈరోజు దేవుడు బలపరచు వాక్యము, వారి రాజు వారికి ముందుగా నడుచును, యెహోవా వారికి నాయకుడుగా ఉండును. మీకా రాసిన గ్రంథం రెండో అధ్యాయం పదమూడవ వచనం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, గమనించండి, ఈ ఉదయకాల సమయంలో ఈ లోకంలో ఒక నాయకుడు మనకి తోడుగా ఉంటే ఆ నాయకుడి పట్ల మనము ఎంతో గొప్పగా చెప్పుకునేటువంటి వారంగా ఉంటాం. అయితే ఈ ఉదయకాల సమయంలో ఆ యేసుక్రీస్తు ప్రభుల వారే, ఆ దేవాది దేవుడే నీకు నాయకుడిగా ఉంటే నువ్వు చేయవలసినటువంటి ప్రతి పనిలో, నువ్వు వెళ్ళేటువంటి ప్రతి మార్గంలో, నువ్వు వెళ్ళవలసినటువంటి ప్రతి దగ్గరికి ఆ యేసుక్రీస్తు ప్రభుల వారు నీకు నీకు ముందుగా వెళ్ళి నాయకత్వాన్ని వహించి నువ్వు చేసేటువంటి ప్రతి పనిలో నీకు తోడై ఉంటే ఎలాగుంటుందో ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుందాం. అలాంటి నాయకుడిని మనం కలిగి ఉండేటువంటి వారంగా ఉండాలని కోరుకుంటూ ఈ దిన వాక్యం ద్వారా దేవుడు బలపరచును గాక. ఆమేన్. God bless you.